జిల్లా కోర్టు ఉద్యోగాలకు సంబంధించి అప్లికేషన్ డేట్ అయితే ముగిసింది. సో మరి ఇప్పుడు అందరికీ ఒకటే టెన్షన్, చాలామంది అప్లై చేసుకున్నారు. అప్లై చేసుకోవాలని ఒక ఇంట్రెస్ట్ తోటి కొన్ని కొన్ని కారణాల వల్ల అప్లై చేసుకోని వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఫైనల్గా అప్లికేషన్ డేట్ ముగిసిన తర్వాత ఇప్పుడు చాలామందికి ఉన్నటువంటి సందేహాలు ఏంటంటే, జిల్లా కోర్టు నోటిఫికేషన్ వచ్చేసింది కదా, మరి హైకోర్టు నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ కాబోతుంది, అదేవిధంగా ఎన్ని పోస్టులు అంటే ఎన్ని పోస్ట్ ఎన్ని అప్లికేషన్స్ అనేటువంటివి వచ్చి ఉంటాయి, ఈసారి పోటీ ఎలా ఉంటుంది, అదేవిధంగా నెక్స్ట్ చూసినట్లయితే ఏ ఉద్యోగాలకు పోటీ ఎక్కువ ఉంది, ఎగ్జామ్స్ ముఖ్యంగా ఎగ్జామ్స్ అనేటువంటి ఎప్పుడు ఉండేటువంటి అవకాశం ఉంది, మరి ఇప్పటి నుండి ప్రారంభించినట్లయితే మనం జాబ్ కొట్టేటువంటి అవకాశం అనేటువంటిది ఉందా అనేటువంటి సందేహాలు చాలా చాలా మందికి ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ సందేహాలన్నింటినీ క్లియర్ చేస్తూ మనం వీడైతే చేస్తున్నాం. ఏపీ హైకోర్టుకి అదే జిల్లా కోర్టుకి అప్లై చేసినటువంటి ఆస్పిరెంట్స్, హైకోర్టు నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మీరు ఎవ్వరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. మరి హైకోర్టు ఉద్యోగం సాధించడానికి the best course Aarush Eduzone high court course కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్కి, the best test series two hundred and fifty, the best bit bank for a complete high court syllabus cover అయ్యే విధంగా టూ హండ్రెడ్ రూపీస్కి మన యాప్లో అందిస్తున్నాం. కాబట్టి డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ ద్వారా మన యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఇక అదేవిధంగా Aarush Eduzone long term integrated mentorship ప్రోగ్రాంలో భాగంగా యాభై రోజుల ప్రణాళిక యాభై రోజుల ప్రణాళికతో hundred percent high court job వచ్చే విధంగా ప్రణాళిక, మెటీరియల్, క్లాసులు, ప్రతిరోజు test, live classes and everyday interaction, ఇలా ఒక పర్ఫెక్ట్ ప్లాన్ మనం రూపొందించాం మెంటార్షిప్లో. ఈ fifty days high court exams, జిల్లా కోర్టు ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఎండోమెంట్కి, ఆ తర్వాత గ్రూప్ టూ కూడా ఇదే కోర్సు మీకు కంటిన్యూ అవుతుంది. టూ ఇయర్స్ వరకు ఎట్లాంటి కోర్సెస్ ఎక్కడా కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎట్లాంటి బుక్స్ కొనక్కర్లేదు, టెస్ట్ సిరీస్ కొనాల్సిన అవసరం లేదు. వ్యక్తిగత పర్యవేక్షణ, కస్టమైజ్డ్ ప్రోగ్రామ్ అనేటువంటిది ఇక్కడ ఉంటుంది. సో ఇలాంటి లాంగ్ టర్మ్ మెంటార్షిప్లో జాయిన్ అవ్వాలంటే బ్యాచ్ మనకి రెండు మూడు రోజుల్లో స్టార్ట్ అవుతుంది. ఆసక్తి ఉన్నవాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో మరి ఇప్పుడు ఈ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో వీటికి సందేహాలకి మనకి చూసినట్లయితే ఫస్ట్ మనకి అందరూ పదే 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 అడుగుతున్నటువంటి డౌట్ ఏంటంటే, అసలు హైకోర్టుకి సంబంధించి ఈ కోర్ట్స్కి సంబంధించిన ఉద్యోగాల ఎగ్జామ్స్ అనేటువంటి ఎప్పుడు ఉండేటువంటి అవకాశం ఉంది. సో మనం చూసుకున్నట్లయితే ఎప్పుడు కూడా ప్రీవియస్ నోటిఫికేషన్ కానీ అంతకు ముందు కానీ చూసుకున్నట్లయితే ఒక తెలంగాణలోనే ఎక్కువ సమయం ఇచ్చారు తప్ప హైకోర్టు ఉద్యోగాలకి, జిల్లా కోర్టు ఉద్యోగాలకి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత within two and half months or two మంత్స్లోనే మనకి నోట్ ఎగ్జామ్ కండక్ట్ చేసేసే చేసినటువంటి సందర్భాలే ఉన్నాయి. పైగా ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడు అనౌన్స్ చేస్తారంటే వీళ్ళు ఆ డేట్స్ చూసి ఆస్పిరెంట్స్ అందరికీ కూడా మెంటల్ వస్తుంది అనమాట. ఎందుకంటే విత్ ఇన్ టెన్ డేస్లో ఎగ్జామ్ ఉంది అనగా ఎగ్జామ్ డేట్స్ అనౌన్స్ చేసేస్తారు. ఆల్రెడీ చెప్పాము హైకోర్టు ఉద్యోగాలు అనేటువంటివి, హైకోర్టు అనేటువంటిది మొత్తం ఒక మోనార్క్లా వ్యవహరిస్తుంది. ఎడిటింగ్ ఆప్షన్ ఇవ్వదు, లాస్ట్ డేట్ పొడిగించదు, ఎగ్జామ్ డేట్ ఇచ్చిన తర్వాత మనం ఎంత మొత్తుకున్నా డేట్స్ని పొడిగించే ఛాన్స్ అయితే ఉండదు. కాబట్టి ఏపీపీఎస్సీఓ లేదంటే మనకి డిఎస్సిఓ లేదంటే పోలీస్ రిక్రూట్మెంట్ను మనం ఎదురు చూస్తున్నట్టుగా, మనం అడుగుతున్నట్టుగా వీళ్ళు అడగడానికి కుదరదు. కాబట్టి ఎగ్జామ్స్ అనేటువంటివి ఎట్టి పరిస్థితుల్లో మనకి జూలై లాస్ట్ వీక్ లోపు ఉండేటువంటి అవకాశం అయితే ఉంది. మీ అదృష్టం బాగుంటే ఆగస్టులోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి July last week or third వీక్లోనే exams ఉంటాయి అనేటువంటి ఒక కాన్సెప్ట్తో మీరు ప్రిపేర్ అవ్వండి. యాభై రోజులు మీరు ప్రిపేర్ అయ్యి జాబ్ కొట్టాలనేటువంటి యాభై రోజుల ప్రణాళికను రూపొందించుకోండి. ఆ యాభై రోజులు యాభై టాపిక్స్ చదివితే సరిపోతుంది. ఆ టాపిక్స్ ఏంటనేటువంటిది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఆ వీడియో ఫాలో అవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు జాబ్ అయితే వస్తుందన్నమాట. ఇక ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయి, ఏ ఏ జాబ్స్కి ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయి అనేటువంటి చూసే ముందు మనకి ఎక్కువ అప్లికేషన్స్ అనేవి లక్ష యాభై వేలు వరకు మనకి జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకి వచ్చాయని చెప్పేసి తెలుస్తుంది అనమాట. అంటే గతంలో పోలిస్తే ఇప్పుడు చాలా చాలా తక్కువ అప్లికేషన్స్ అయితే వచ్చాయి. దానికి గల కారణం తక్కువ పోస్టులు ఉన్నాయని ప్రాపగండా క్రియేట్ చేయడం, నెగిటివిటీ క్రియేట్ చేయడం, వాట్సాప్ గ్రూప్లో చెత్త చెత్త మెసేజ్లు పెట్టి అలా కొంతమందిని డివేట్ చేశారు. ఇక సర్టిఫికేట్స్ లాస్ట్ టెన్షన్లో లాస్ట్ మినిట్లో సర్టిఫికేట్స్ పెట్టకపోవడం, ఫీజు చాలా చాలా ఎక్కువగా ఉండడం, ఇలాంటి కారణాల వల్ల తక్కువే పెట్టారు. ఒక లక్ష యాభై వేల మంది జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు అప్లై చేశారు అనగానే ఇక్కడ మీరు అసలు ఇది ఎలా తెలిసింది అని మీకు అడగచ్చు. అంటే జూనియర్ అసిస్టెంట్కి లక్ష యాభై వేల మంది పెట్టారు. అదేవిధంగా మనకి నెక్స్ట్ చూసినట్లయితే ఆఫీస్ సబార్డినేట్కి ఒక అరవై వేలు వరకు పెట్టినట్టుగా, అదేవిధంగా ఫీల్డ్ అసిస్టెంట్కి ఒక ముప్పై వేల వరకు పెట్టినట్టు, అదేవిధంగా ఎగ్జామినర్కి ఒక ఇరవై వేల వరకు పోస్ట్ నో అప్లికేషన్స్ వచ్చినట్టుగా మనకి తెలుస్తుంది. ఎలా తెలుసు మీకు అని చాలామంది ఆతృతగా కామెంట్ చేస్తూ ఉంటారు. నేను ఒక డిసెంబర్లోనే నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పినప్పుడు కూడా ఎలా తెలుస్తుంది అని కామెంట్ చేశారు. తర్వాత మీరు చెప్పిన ఎగ్జాక్ట్గా అదే నెల అదే రెండో వారంలో మూడో వారంలో మీకు నోటిఫికేషన్ వచ్చింది సార్ అని తర్వాత పాజిటివ్గా పెట్టిన పెట్టేవాళ్ళు కూడా ఉన్నారు. ఎలా తెలిసింది అంటే ప్రభాస్ సినిమాలో డైలాగ్ చెప్పినట్టు కొన్ని కొన్ని నమ్మేయాలి, సంస్థను చూసి ఆ యొక్క క్రెడిబిలిటీని చూసి కొన్ని నమ్మేయాలన్నమాట, ఎస్పెషల్లీ హైకోర్టు విషయంలో. సో మీరు కూడా నమ్మాలి తప్పదు. సో ఎలా తెలిసిందని మనం ఓపెన్గా చెప్పేటువంటి ఛాన్స్ ఉండదు అనమాట ఇక్కడ. కాబట్టి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ వరకు జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకి అప్లికేషన్స్ వచ్చాయి. కానీ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఏంటంటే one lakh fifty thousand junior assistant ఉద్యోగ ఉద్యోగాలకు వచ్చినప్పటికీ నిజంగా వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ పోటీ పడుతున్నారా అంటే కాదు. ఒక్కొక్కరు రెండు మూడు జిల్లాలకు పెట్టిన వాళ్ళు ఉన్నారు కదా. కాబట్టి అప్లికేషన్స్ అని ఉండొచ్చు కానీ మెంబర్స్ అంతమంది ఉండేటువంటి అవకాశం ఉండదు అనమాట. కాబట్టి గతంతో పోలిస్తే ఈసారి పోటీ తక్కువగానే ఉంటుంది అనేది గుర్తుపెట్టుకోవాలి. అఫ్కోర్స్ పోస్టులు కూడా తక్కువే, కానీ ఇక్కడ పోస్టులు తక్కువ పోస్టులు తక్కువ అనే కాన్సెప్ట్ ఎవరైతే మాట్లాడుతున్నారో they are unfit for preparing కాన్స్టి మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వడానికి అనర్హులు. వంద కంటే తక్కువ ఉండేటువంటి గ్రూప్ వన్ పోస్టులకి అహోరాత్రులు శ్రమించి కష్టపడుతూ ఉంటారు. మరి కేవలం ఆరు వందల నుంచి ఐదు వందల ఉద్యోగాలు సివిల్ సర్వీసెస్ ఉద్యోగాలు మనకి ఎవ్రీ ఇయర్ పడుతూ ఉంటే లక్షలాది మంది ప్రిపేర్ అవుతూ ఉంటారు.
సో మరి ఇలా ఎందుకు వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారు? మీ అంత తెలివైన వాళ్ళు కాదా వాళ్ళు? అంటే మరి ఒక జాబ్ నాది, నాకు ఒక జాబ్ కావాలి, అక్కడ ఉన్న ఆరు వందలున్నా ఐదు వందలున్నా ఒక పోస్ట్ నాకు కావాలని ప్రిపేర్ అయ్యేటువంటి యాటిట్యూడ్తో ప్రిపేర్ అవుతుంటారు. వాళ్ళ జీవితాన్ని పణంగా పెట్టి ప్రిపేర్ అవుతుంటారు, జాబ్లు కొడతారు, ఐఏఎస్లు అవుతారు, ఐపీఎస్లు అవుతారు, గ్రూప్ వన్ కేటగిరీ అవుతారు, గ్రూప్ టూ ఆఫీసర్స్ అవుతారు. మరి మనకి మా మన జిల్లాలో పోస్టులే కాదు, మన కమ్యూనిటీలో పోస్టులే కాదు, మన కమ్యూనిటీలో నాలుగైదు ఉండాలి, ఇలా ఎక్స్పెక్ట్ చేసేవాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎందుకు పనికి ప్రిపేర్ అవడం? సో కరెక్ట్ కాదు యాటిట్యూడ్ అనేది. ఇంక నేను హార్ష్గా మాట్లాడడం కన్నా మరి మీరు ఆలోచించుకోండి. మరి సివిల్ సర్వీసెస్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళని, ఈ ఉద్యోగాలు గ్రూప్ వన్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళని, వీళ్ళందరినీ చూడండి. మరి అన్నీ డిఎస్సి అన్నీ పోలీస్ కానిస్టేబుల్ లాగా బల్క్గా రావు, ఎస్ఎస్సి జీడీ లాగా కాబట్టి, లేదా ఆర్ఆర్బి గ్రూప్ డి లాగా అన్ని పోస్టులు ఎక్కువ పోస్టులు ఇవ్వరు, ఉండవు. ఆ పోస్టులు బట్టి వాళ్ళ అవసరాన్ని బట్టి ఉంటుందన్నమాట. సో ఇది కాబట్టి ఈసారి అయితే పోటీ తక్కువే, కంపారిటివ్లీ ప్రీవియస్తో పోలిస్తే చాలా తక్కువ. అది మాత్రం గుర్తుపెట్టుకొని ఆల్రెడీ అప్లై చేసిన వాళ్ళు, ఇంకా అప్లై చేయని వాళ్ళ పరిస్థితి ఏం లేదు, ఇక ఎడిటింగ్ రాదు, నెక్స్ట్ లాస్ట్ డేట్కి పెంచుకోవడానికి అవకాశం లేదు. కాబట్టి ఆల్రెడీ అప్లై చేశారంటే మీ మీద మీకు నమ్మకం ఉండే అప్లై చేశారు, మీ మీద మీకు నమ్మకం లేని వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఇంకా అప్లై చేయలేదు. నెక్స్ట్ నోటిఫికేషన్ గురించి ఎండోమెంట్ వంద పోస్టులు అంటే మా జిల్లాలో లేవని అనడానికి రెడీగా ఉన్నారు వాళ్ళు. సో వాళ్ళని తీసేయండి. మీరు అప్లై చేశారు కదా, అప్లై చేశారంటే మీ మీద మీకు నమ్మకం ఉంది కాబట్టి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఇక నెక్స్ట్ చూస్తే ఇప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే జాబ్ కొట్టగలరా అంటే టూ హండ్రెడ్ పర్సెంట్ కొట్టగలం. ఎందుకనంటే ఇక్కడ యాభై రోజులు యాభై టాపిక్స్ని ప్రిపేర్ అవ్వండి సరిపోతుంది. అది కూడా ఒక్క టాపిక్ ఒక రోజు అయిపోతుంది. సరే, ఫర్ ఎగ్జాంపుల్ ప్రాథమిక హక్కులు అనే టాపిక్ ఉందండి, ఒక రోజులో కంప్లీట్ చేసేయగలమా? నేను యాభై రోజులకి యాభై టాపిక్స్ ఇస్తాను, ఒక రోజులో కంప్లీట్ చేయగలమా అంటే కంప్లీట్ చేయగలం. ఎందుకంటే you are not preparing for Appsc group one or group two, అదేవిధంగా ఎస్ఐకి ఉద్యోగాలకు ప్రిపేర్ అవ్వట్లా, అదేవిధంగా మీరు సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వట్లా, మీరు ప్రిపేర్ అవుతున్నది ఏపీ హైకోర్టు ఉద్యోగాలకి. ఇక్కడ జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటుంది, జిఎస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉండదు. ప్రాథమిక హక్కులు అంటే ఏంటి, రాజ్యాంగంలో ఎన్ని అధికరణల వరకు అది ఉంది, దాన్ని ఎక్కడి నుంచి మనం గ్రహించాము, ఎన్ని హక్కులు ఉన్నాయి, దాన్ని అందులో రిమూవ్ చేసినవి ఏమిటి, ప్రస్తుతం ఎన్ని ఉన్నాయి, ప్రతి హక్కు ఏంటి, అంతవరకు చదివితే సరిపోతుంది. దాని మీద కేసులు ఏంటి, ఆ కేసుల మీద వాదోపవాదాలు ఏంటి, తర్వాత వచ్చినటువంటి తీర్పులు ఏంటి, ఇవన్నీ కూడా మీరు group one group two point of వ్యూలో చదువుతారు. అది ఒక రోజు సరిపోదు. కానీ మీరు జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుతున్నారు కాబట్టి ఒక్క రోజులో ఈజీగా కంప్లీట్ చేయవచ్చు. అలా ఎలా కంప్లీట్ చేయొచ్చు అనేటువంటి దాని మీద నేను మీకు గైడెన్స్ ఇస్తూ, మీకు లైవ్ క్లాసెస్, రికార్డెడ్ క్లాసెస్ తీసుకుంటూ హైకోర్టు వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగం వచ్చే విధంగా మనం ప్లాన్ చేసుకుంటున్నాం మెంటార్షిప్ ప్రోగ్రాంలో. హైకోర్టు అయిపోయాక మీకు ఉద్యోగం వచ్చాక మిమ్మల్ని వదలం, రెండు సంవత్సరాల పాటు, తర్వాత ఎండోమెంట్కి, ఆ తర్వాత ఆర్టీసీకి, దాని తర్వాత గ్రూప్ టూ వరకు మిమ్మల్ని ప్రిపేర్ చేయిస్తూనే ఉంటాము. ఓకేనా? సో మీరు మెంటార్షిప్లో జాయిన్ అవ్వండి, యాభై రోజుల్లో జాబ్ మేము కొట్టిస్తాం మేము మీతో. ఓకే, ఇక నెక్స్ట్ చూసినట్లయితే హైకోర్టు నోటిఫికేషన్ మరి ఎప్పుడు వస్తుంది అనేటువంటిది. హైకోర్టు నోటిఫికేషన్ ఇదే నెలలో వచ్చేటువంటి అవకాశం ఉంది. జూన్ నెల రెండో వారం మూడో వారాల్లో ఎట్టి పరిస్థితుల్లో హైకోర్టు నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
సో మరి హైకోర్టు నోటిఫికేషన్, ఆ జిల్లా కోర్టు నోటిఫికేషన్కి అప్లై చేయని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దయచేసి హైకోర్టుకి అప్లై చేసుకోండి. అక్కడ మరి రెండు వందల పోస్టులే కదా అంటే, మరి ఆల్రెడీ చెప్పాను కదా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఉంటే ఒక్క పోస్ట్ ఉన్న ఫైట్ చేస్తారు, ఒక్క పోస్ట్ ఉన్న రెండు పోస్టులు ఉన్న ఫైట్ చేయాల్సిందే. అలా ఉన్నప్పుడే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ప్రిపేర్ అవ్వడానికి రావాలి. మా జిల్లాలో మా ఊర్లో ఏదో ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీ ఇచ్చినట్టుగా మాకు అందరికీ సరిపోయే విధంగా, మా బ్యాచ్ అందరికీ సరిపోయే విధంగా పది పోస్టులు ఉండాలి, ఇరవై అయ్యి అసలు జరగవు అలాంటివి. మీరు ఒక ప్రైవేట్ ఉద్యోగానికి వెళ్తేనే ఎన్నో ఇంటర్వ్యూలు పెట్టి ఎన్నో పెట్టి మీకు వస్తుందో రాదో తెలియక కాల్ you later అని పిలుస్తుంటారు. మరి మీరు ప్రిపేర్ అవుతున్నది గవర్నమెంట్ ఉద్యోగం. వన్స్ సెలెక్ట్ అయితే మీ లైఫ్ మారిపోద్ది, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మారిపోద్ది, మీకు వచ్చే రెస్పెక్ట్ మారిపోద్ది. అలాంటి ఉద్యోగాలు వేల కొద్దీ, లక్షల కొద్దీ, వందల కొద్దీ ఎట్లా ఉంటాయని అనుకుంటున్నారు? తక్కువే ఉంటాయి. ఎప్పుడో అదృష్టం కొద్దీ మనకి సచివాలయ ఉద్యోగాలు ఒకసారి పడినట్టుగా, ఆర్ఆర్బి గ్రూప్ డి ఒకసారి పడినట్టుగా, పోలీసు ఉద్యోగాలు పడుతున్నట్టుగా, అట్లా ఒక్కొక్కసారి లక్కీగా ఛాన్స్ వస్తుంది తప్ప మిగిలినటువంటి ఉద్యోగాలు ఎప్పుడూ తక్కువ సంఖ్యలోనే ఉంటాయి. అది గుర్తుపెట్టుకొని ఆ దానికి మానసికంగా సిద్ధమైతేనే ప్రిపేర్ అవ్వాలి తప్ప వందలు వేలు ఎక్స్పెక్ట్ చేస్తే మీరు అలా ఎక్స్పెక్టేషన్స్లో ఉండిపోతారనమాట. సో కాబట్టి high court notification very soon రాబోతుంది. దీనికి అప్లై చేసుకున్న వాళ్ళు సపరేట్గా ఏం ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం లేదు. అప్లై చేసుకుని వాళ్ళు హైకోర్టు అయినా అప్లై చేసుకుందాం అనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పటి నుంచి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. యాభై రోజుల్లో ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చేటువంటిది ఏదీ లేదు ఇది తప్ప. కాబట్టి నెగిటివిటీస్ని తీసేయండి. ఎవడైతే పోస్టులు తక్కువ ఉన్నాయి అమ్మేసుకున్నారు, ముఖ్యంగా ఈ దరిద్రమైన కాన్సెప్ట్ ఒకటి ఎక్కువ కనబడుతుంది. అమ్మేసుకున్నప్పుడు ఈడేమైనా పక్క నుండి చూశాడా లేదా, మరి అది హైకోర్టును అవమానిస్తున్నట్టు. ఎవరినైనా అవమానించినా ఊరుకుంటారు కానీ న్యాయ వ్యవస్థను అవమానిస్తుంటే మాత్రం యాక్షన్స్ చాలా సివియర్గా ఉంటాయి. ఆ విషయం తెలియక ఎవడిష్టం వచ్చినట్టు కామెంట్లు యూట్యూబ్లో వీడియోలు చేస్తున్నారు. హైకోర్టు ఉద్యోగాలు అమ్ముకున్నారంటే ఎవడు అమ్ముకుంటాడు? న్యాయ వ్యవస్థ అమ్ముకుంటుందా? తెలిస్తే మీ కామెంట్ కొంతవరకు వెళ్ళిందంటే ఓసలు లెక్క పెట్టాల్సి ఉంటుందన్నమాట ఈ మాట ఎవడైనా అంటే కనుక. కాబట్టి హైకోర్టు ఇలాంటి పిచ్చి పిచ్చి వాళ్ళని పట్టించుకోవద్దు. పట్టించుకోకుండా అప్లై చేశారు కదా, మిమ్మల్ని మీరు నమ్మండి, ప్రిపేర్ అవ్వండి, ఒక ప్లాన్ వేసుకోండి. యాభై రోజులు యాభై టాపిక్స్ ఇట్లా ప్లాన్ వేసుకొని ప్రిపేర్ అవ్వండి, ఓకేనా? సో మీకు అలా తెలియనప్పుడు మన మెంటార్షిప్లో జాయిన్ అవ్వండి. టూ ఇయర్స్ వరకు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయినా సరే మిమ్మల్ని ప్రిపేర్ చేయించి జాబ్ కొట్టించే బాధ్యత మేము తీసుకుంటాం. అలాగే మన యాప్ని డౌన్లోడ్ చేసుకుని కోర్సెస్ అయితే the best courses with in very మనకి చాలా తక్కువ ప్రైస్కి మనం ఇస్తాం కాబట్టి డెమోస్ చూసి చెక్ చేసుకొని తీసుకోండి. Thank you.